Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మీ ఇంటిని ఇలా తుడిచారంటే ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించడమే కాకుండా వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని రకాల చిట్కాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ఆర్థిక కష్టాల నుంచి అనేక బాధలు తగ్గుతాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. సంతోషం వెల్లివిరుస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని సమయాల్లో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. ఇంటిని తుడుచుకోవడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఇల్లు తుడవడానికి, మాపు పెట్టడానికి బ్రహ్మ ముహూర్తం ఉత్తమ సమయంగా చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. ఇంటి పురోగతికి కూడా బాటలు పడతాయి. ఉదయం లేచి ఇంటిని తుడవటం వల్ల ఇంట్లోకి సౌరశక్తి కూడా ప్రకాశిస్తుంది. దీనివల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంటిని ఎప్పుడూ మెయిన్ రోడ్ నుంచి లేదా ఈశాన్య మూల నుంచి ప్రారంభించి నైరుతి దిశగా తుడవాలి. వాస్తు ప్రకారం ఇంట్లో మాపు పెట్టేటప్పుడు బకెట్ నీటిలో రాతి ఉప్పు అంటే రాళ్ల ఉప్పును కలిపి ఇంటిని తుడవటం చాలా మంచిది. ఇందులో నిమ్మరసం కూడా కలపవచ్చు. మురికి అంతా పోయి మంచి సువాసన వస్తుంది. ఇంటిని తుడిచేందుకు ఉపయోగించే బకెటు ఎరుపు రంగులో ఉండకూడదు. అలాగే పూజ గదిలో గ్లాసు నీళ్లు తప్పనిసరిగా పెట్టాలా? పండితులు ఏం చెబుతున్నారంటే, మన ఇంట్లో ఉండే పూజ గదిలో దేవుడి ఫోటోలు, విగ్రహాలతో పాటు దీపారాధన, అగరత్తులు, ఇంకా దేవుళ్లకు సంబంధించిన పూజా సామాగ్రి ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది పూజ గదిలో నీటితో నింపిన రాగి చెంబు లేదంటే గాజు పాత్రను, పంచపాత్రను ఉంచుతూ ఉంటారు. పూజ గదిలో నీటిని ఎందుకు ఉంచుతారు అన్న విషయం చాలామందికి తెలియదు. మనం ఇలా గాజు కానీ లేదంటే పంచపాత్రలో నీరు పెట్టడం అన్నది వ్యాపార స్థలాలలో ఎక్కువగా చూసి ఉంటాం. వ్యాపార ప్రదేశాలలో గాజు గ్లాసులో మంచినీరు పెట్టి అందులో నిమ్మకాయ, పువ్వు వంటివి పెడుతూ ఉంటారు. మరి పూజ గదిలో ఈ విధంగా నీరు ఎందుకు పెట్టాలి? దీని వెనుక ఉన్న రీజన్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ సంప్రదాయాల ప్రకారం దేవతలను పూజించే ముందు విగ్రహాలను నీటితో కడిగి గదిలో నీరు చల్లి శుభ్రం చేయాలి.
కొన్ని తులసి ఆకులను నీటిలో వేసి ఆ నీటిని పూజ గదిలో ఉంచాలి. ఇది ప్రదేశాన్ని శుద్ధి చేయడంతో పాటు దేవతలను ప్రసన్నం చేస్తుందట. అయితే పూజ ప్రారంభించే ముందు ప్రతి ఇంట్లో నీళ్లు చల్లుతారన్న విషయం మనకందరికీ తెలిసిందే. సాధారణ నీరు కాకుండా ఈ విధంగా తులసి నీళ్లతో చల్లడం ఇంకా మంచిది. హిందూ మతంలో వరుణుడు నీటి రూపాన్ని తీసుకుంటాడు. పూజ గదిలో నీటిని ఉంచడం వల్ల వరుణదేవుడు ప్రసన్నం చేసుకుంటాడు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వస్తుందట. రోజు పూజ తర్వాత మనం దేవతలకు పండ్లు, స్వీట్లు లేదా పంచామృతం వంటి ప్రసాదం లేదా నైవేద్యాన్ని అందిస్తాము. నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత ఆ నీటిని దేవతలకు ప్రసాదంగా సమర్పిస్తారు. ఇది శ్రేయస్సును ఆహ్వానిస్తుందని చెబుతున్నారు. హారతి పళ్ళెంలో నీళ్లు పోసి నాలుగు దిక్కులు చల్లుతారు. పూజ అనంతరం దేవతల పాదాలను కడిగే శరణామృతాన్ని అందరికీ అందజేస్తారు. పూజా స్థలంలో నీటి కుండను ఉంచడం వల్ల ఆ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందట. అలాగే ఆ నీరు పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. అందువల్ల పూజ గదిలో నీటిని ఉంచేటప్పుడు వాస్తు సూత్రాలను గుర్తుంచుకోవాలట. ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య మూలలో నీటి పాత్రను ఉంచాలట. నీటిని నిల్వ చేయడానికి రాగి లేదా ఏదైనా లోహపు పాత్రను ఎంచుకోవాలట. రాగి మంచి ఎంపిక, ఎందుకంటే ఇది ప్రతికూలతను గ్రహిస్తుందట. అదనంగా ఇది ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుందట. అదనంగా ఇది ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుందట. అలాగే ప్రతి పూజ తర్వాత నీటిని తప్పకుండా మార్చాలట. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.